హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారు కదా? సమ్మర్ స్టార్ట్ అయింది కదండి. వడియాలు పెట్టుకోవాలి కదా. నేను బూడిద గుమ్మడికాయ వడియాలు ఎలా పెట్టుకోవాలో ఈరోజు వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ బూడిద గుమ్మడికాయకి కావాల్సినవి మొదటగా ఒక బూడిద గుమ్మడికాయ, అదేవిధంగా పండు మిరపకాయలు కావాలి. అదేవిధంగా ఒక హాఫ్ కేజీ మినపప్పు తీసుకోవాలి. ముందుగా కాయను శుభ్రంగా కడిగేసుకొని ఇలా మనకు నచ్చిన సైజులో ముక్కల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే త్వరగా డ్రై అవుతాయి అన్నమాట. ఇలా కట్ చేసేసుకున్నానండి ముక్కలన్నీ. కట్ చేసేసుకున్న తర్వాత ఒక క్లాత్లో మనము చుట్టేసి దానిపైన వెయిట్ పెట్టుకొని నైట్ అంతా అది ఉంచినట్లయితే ఈ ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. నేనైతే కట్టేశాను. తర్వాత నైట్ మినపప్పు నానబెట్టేసుకున్నానండి. మార్నింగ్ ఇలా తెల్లగా కడిగేసుకొని గ్రైండర్లో వేసి గారెలు పిండిలాగా మనం గట్టిగా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా మనం రుబ్బుకోవాలి. తర్వాత నేను నైటు నా ఇది గుడ్డలో కట్టిన ముక్కలు ఇదిగోండి, వాటర్ అంతా పోయి డ్రైగా అయిపోయినాయి. ఇవన్నీ కూడా పిండిలో వేసేస్తున్నాను. మొత్తం ముక్కలన్నీ వేసేసిన తర్వాత మనం ఇందులో సాల్ట్ కూడా వేసానండి. అదేవిధంగా ఉప్పు కూడా వే ఉప్పు కాదు పసుపు పసుపు కూడా వేసాను. తర్వాత పండు మిరపకాయలు మిక్సీ చేసేసుకొని, జీలకర్ర పండు మిరపకాయలు మిక్సీ చేసేసుకొని ఈ పిండిలో వేసేస్తున్నానండి. మొత్తం ముక్కలంతా పట్టే విధంగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత మనం టేస్ట్ చూసి ఉప్పు అది సరిపోయినట్లయితే, సరిపోకపోతే మళ్ళీ వేసుకొని కలుపుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది. ఎండ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఒక పేపర్ని తీసుకుని, అదే క్లాత్ అయితే మొత్తం పిండి అంతా అంటుకుపోతుంది, సరిగ్గా రావు. ఒక పేపర్ షీట్ని తీసుకున్నాను. ఆ షీట్లో ఇదిగోండి ఈ సైజులో, కొంచెం చిన్న సైజులో పెట్టుకుంటే త్వరగా ఆరిపోతుందండి. ఇలా పెట్టేసుకున్నానండి. చూడండి ఈ విధంగా పెట్టుకున్నాను. ఇవి ఆరడానికి ఖచ్చితంగా టూ డేస్ పడుతుందండి.
ఫోర్ డేస్ కూడా పడుతుందండి.
ఇదిగో విధంగా ఇదిగోండి వడియాలు ఆరిపోయినవి. ఇవి ఫస్ట్ రోజు పెట్టినవి, ఇప్పటికి టూ డేస్ అవ్వింది ఈ వడియాలు. ఇవి నిన్న పెట్టిన వడియాలు. ఇవి కూడా కొంచెం ఆరాలండి. ఈ ఎండాకాలంలో సీజనల్గా వచ్చేవన్నీ మనం తింటూ ఉండాలి. బూడిద గుమ్మడికాయలు ఒంటికి చాలా చలవ చేస్తుందండి. సో మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా చేయండి. ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి.